నమస్తే అన్న, ఏం పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి.
ఎక్కడి నుంచి అండి?
నేను ఇక్కడ వెంకటేశ్వర నగర్, రాజమండ్రి.
సిటీయేనా?
ఉమ్.
ఈసారి అభ్యర్థులు ఎవరో తెలుసా అండి ఇక్కడ?
ఆ, ఇక్కడ వచ్చి మార్గాని భరత్ అండి, ఆ, వైసీపీ తరపుని, ఆదిరెడ్డి వాసు తెలుగుదేశం తరపుని, ఆ, కూటమి తరపు.
దీనిలో ఎవరికి మెరుగైన అవకాశాలు ఉన్నాయంటారు ఈసారి గెలవడానికి?
మార్గాని భరతే ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. ఉమ్, ఆ, సిటీ కొద్దిగా డెవలప్మెంట్, కొద్దిగా ఇంప్రూవ్మెంట్ బాగా కనపడుతుంది. ఉమ్. పార్కులు బాగా డెవలప్మెంట్ చేశాడు. ఫ్లైఓవర్ మనకి మా మోరంపూడి ఫ్లైఓవర్ తీసుకొచ్చాడు. అలాగా మొత్తం సిటీలో మామూలుగా ఈ స్కూల్లో ఉన్నాయి, ఇవి ఉన్నాయి, కొద్దిగా ఇంప్రూవ్మెంట్ బాగా చూపించారు వాళ్ళు అయితే.
నాడు నేడు స్కీమ్ ద్వారా ఇంప్రూవ్మెంట్
నాడు నేడు స్కీమ్ వల్ల బాగా ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చారు వాళ్ళు. ఆయన చేసిందే. అది కాకుండా ఎన్నాళ్ళ నుంచో చాలా ప్రాబ్లం ఉండేది మోరంపూడి ఫ్లైఓవర్ అంతా. అలాంటిది ఇప్పుడు పాపం ఆయన చాలా కష్టపడి మార్గాని భరత్ చాలా కష్టపడి తీసుకుని వచ్చాడు. అది కూడా ముందు ఎప్పుడో చేసింది మురళీమోహన్, నేను చేసినా కూడా అది ఇంప్రూవ్మెంట్ అవ్వలేదు. ఈయన మొన్న సెంట్రల్ మినిస్టర్ని తీసుకొచ్చి స్వచ్ఛంగా ఫ్లై ఫ్లైట్లో తీసుకొచ్చి ఇక్కడ ఇంప్రూవ్మెంట్ బాగా చేశాడు. ఎంతో ఫ్లైఓవర్ గట్టిగా చేసి one and half one year అయ్యింది.
స్టార్ట్ చేశారు అది ఫ్లైఓవర్.
ఇప్పుడు ఎలాగే టూ మంత్స్లో త్రీ మంత్స్లో కంప్లీట్ అయిపోయేలా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది, ప్రాబ్లం లేదు.
సిటీ ప్రజలైతే వాసు గారిని వద్దనుకుని ఈయన గెలిపిస్తారు అనుకుంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తారండి, అదైతే ప్రాబ్లం లేదు. అసలు ప్రభావం చూపించలేదు అంటే ఇప్పుడు ఇప్పుడు ఎక్కడన్నా లోకల్గా ఉన్న పర్సన్స్ చూసుకోవాలండి. ఇప్పుడు ఎక్కడో నుంచో వచ్చి మూడు నెలలు ఏదో చేస్తున్నాము అన్ని ఏ సందుల్లోను వాటిలోను వాటిలో ఇట్లో దూరేసి హడావిడి చేసి మళ్ళీ కాళ్ళు కనపడకుండా వెళ్ళిపోవడం, మళ్ళీ తర్వాత ఎప్పుడో రావడం, వచ్చి మళ్ళీ అంటూ ఆ ఒకవేళ ఇక్కడ మనకి లోకల్గా ఉండి ప్రజలకే సాయం చేసే వాళ్ళు ఉంటారు. కానీ ఎక్కడి నుంచో వచ్చి మూడు నెలలు హడావిడి చేసి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా దరిదాపుల్లో కనపడకపోతే ఇక్కడ ఇంప్రూవ్మెంట్ ఎవరు చేస్తారండి?
టీడీపీ అభ్యర్థి మూడు నెలలకు ఒకసారి వచ్చి వెళ్ళిపోతుంటారు.
ఇప్పుడు టీడీపీ అవునా, ఆయన ఇప్పుడు అదే ముందు ఉన్నారు తెలుగుదేశం. ఇప్పుడు వరకు రాజమండ్రి ఇంత డెవలప్మెంట్ ఎక్కడ అవ్వలేదే, అవ్వకుండా ఏ ఏ పార్కు కూడా ఇంప్రూవ్మెంట్ అవ్వలేదే. ఇప్పుడు వచ్చిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఇంప్రూవ్మెంట్ అయ్యింది, లేకపోతే ఇదంతా ఇంప్రూవ్మెంట్ ఎక్కడైంది, అవ్వలేదు కదా.
తరపు వాళ్ళు ఒక వాదన చేస్తున్నారు, ఏంటిదంటే ఇది మార్గాని భరత్రామ్ గారు రాజమండ్రికి ఎంపీ, రాజమండ్రిలోని మిగతా జిల్లాని మిగతా మండలాన్ని కావచ్చు లేకపోతే మిగతా కాన్స్టిట్యున్సీస్ కానీ పట్టించుకోకుండా ఓన్లీ రాజమండ్రి సిటీనే ఎక్కువగా డెవలప్ చేశారు అని చెప్పి అంటున్నారు. దాని గురించి ఎలా స్పందిస్తారు?
ఇప్పుడు అలా అన్నప్పుడు ఆయన వెస్ట్ గోదావరి అవని ఇంకో దుక్కున అవని మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అండి, కాకినాడ ఏదన్నా సరే చూడండి. ఇప్పుడు ఏ అన్నా ఇప్పుడు మనకి ఎక్సర్సైజ్ చేయడానికి అవని ఈ మిషన్లు అన్నీ ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేసింది ఆయనే కదా.
ఇప్పుడు ఎందుకంటే వాళ్ళే చేయలేదు. ఇప్పుడు అమ్మఒడి అన్నదే వచ్చింది ఎవరు ఫస్ట్ పెట్టింది వాళ్ళే కదా. ఇప్పుడు ఈడు ఇప్పుడు ఎందుకంటే ప్రజలకే మామూలుగా కనీస అవసరాలు తీర్చుకునే అవసరాలు తీర్చుకున్నట్టుగా ఇప్పుడు చాలా డెవలప్మెంట్ చేశాడు. ఇప్పుడు ఆ వెలుగుబందలో ఇల్లులు ఇచ్చాడు, ఎంతో మందికి ఇచ్చాడు. చాలా మంది ఇల్లు కట్టుకుని బతికిన వాళ్ళు ఉంటున్నారు. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళని చూసి ఇలా ఉండాలి కానీ కోటీశ్వరులకి హెల్ప్ చేసి ఇలా ఉన్నారు లీడర్లు ఉన్నా దానివల్ల ఉపయోగం ఏం లేదు కదా. ఇప్పుడు ఎందుకంటే నాలుగు ఇప్పుడు పొద్దున్న లేచి పనులు వెళ్ళి చేసుకున్న వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి నాయకుల నుంచి ఎంతో కొంత వస్తేనే కదా పాపం వాళ్ళు కూడా బతుకుతారు. ఉన్నవాడికి మనం పెట్టకపోయినా బతుకుతాడండి, లేనోడికి పెడితేనే కదా ఇప్పుడు ఇలాగా వాళ్ళు బతికిది.
ఇప్పుడు ఎంత మెజార్టీ వస్తుంది అంటారు ఇక్కడ భరత్రామ్ గారికి?
భరతరామ ఖచ్చితంగా సెవెంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, సెవెంటీ పర్సెంట్ వస్తుందండి, ఏం చూడవసరం లేదు.
ఎలా ఉందంటారు పరిస్థితి?
స్టేట్లో అయితే అన్ని కొద్దిగా ప్రాబ్లం ఏంటంటే ఈ కూటమిలు ఏర్పడి ఒక్క పర్సన్ ఓడించలేక ముగ్గురు ఏకమయ్యారు అక్కడ. అంటే అది వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా ఓటమి అన్నది. ఎందుకంటే ఒక పర్సన్నే మనం ఎవరినన్నా ఒక్కొక్క పర్సన్ కొట్టాలంటే నాకు ఓపిక ఉంటే డైరెక్ట్గా వెళ్ళి డీల్ చేయొచ్చు. అదే లేదు నాకు ఓపిక లేదంటే ఇంకో ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్తున్నామంటే ఆడు స్ట్రాంగ్ పర్సన్ అయి ఉంటేనే కదా సపోర్ట్ తీసుకుండేది, లేకపోతే మనం సపోర్ట్ తీసుకోం కదా. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ కూటమి ఏర్పడడం ఏంటంటే ఇప్పుడు అక్కడ ఉన్న సీనియర్ నాయకులకి వాళ్ళకి ఇవ్వలేదు, ఏ దానివల్ల వాళ్ళకి మైనస్ ఉంటుంది. ఎందుకంటే లోకల్గా ఉన్న సీనియర్ పార్టీలకి వాళ్ళ కూటమిలో అయ్యి అక్కడ ఎక్కడో ఢిల్లీలో అక్కడ ఉండి హైదరాబాద్లో ఉండి వాళ్ళ సీనియర్లు ఏదో అనుకుని వీళ్ళు అక్కడ ఉన్న వాళ్ళని లోకల్ వాళ్ళని వదిలేసుకుంటాం కూడా వాళ్ళకి మైనస్ అవుతుందండి. అది అలా
అయితే మళ్ళీ జగన్ సీఎం అవుతారంటారా?
జగన్ ఖచ్చితం అవుతాడు సార్, ఖచ్చితంగా నూట నూట యాభై అన్న ఖచ్చితం వస్తుంది, ఖచ్చితం వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. లేదు లేదండి, హండ్రెడ్ పర్సెంట్ లేదు అని అనుకుంటున్నారు. ఎవరు అనుకుంటున్నారండి? ఎంప్లాయీస్ అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఒక ఎంప్లాయ్ ఉన్నారు, ఆ ఎంప్లాయ్ ఇంకా వచ్చేయాలని చూస్తున్నారు. కానీ అదే లేనోడు ఉండి వెళ్ళి కష్టపడేవాడు కానీ ఆడికి ఇచ్చి పదిహేడు వేలతోను ఆడి కోటేశ్వరుడు అయిపోడు కదా, ఆడు ఇచ్చి అమ్మ ఒడిలోను కోటేశ్వరుడు అయిపోడు కదా. ఇప్పుడు అలాంటి ఎన్ని కోట్లు వస్తే వీళ్ళు ఎన్ని కోటేశ్వర్లు అయిపోయి ఉండాలి, అందుకునే కదా.
ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా మనసులో పెట్టుకున్నారంటారు. రేపు బ్యాలెట్ రూపంలో చూపిస్తారంట.
ఖచ్చితంగా చూపిస్తారు సార్. హండ్రెడ్
రాజమండ్రి ఎంపీకి ఎవరు గెలుస్తారంటారు?
ఎంపీ గూడూరు శ్రీనివాస గారే కదండి. ఎందుకంటే పురంధేశ్వరి ఉంది, ఆవిడ ఈ మూడు రోజులు వస్తుంది. తర్వాత ఆవిడ చూడమన్నా కూడా వీళ్ళు వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి చూసి రాలేరు కదా. ఏ లోకల్లో ఉన్న పర్సన్ చూసుకోవాలి. ఇప్పుడు మార్గాని భరత్ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇవన్నీ డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు వాళ్ళు లేరు కదా. ఏ వాళ్ళు నిజంగా ఇప్పుడు చేస్తున్నారు. ఈ మూడు రోజులు సందుల్లోను అందుల్లోను ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి ధర్నాలు ఎట్టేసి అవి ఎట్టి చేస్తారు. తర్వాత మనం ఇంక ఈ నెల అయితే ఇంకా అది కనపడరు ఇంకా వాళ్ళు. తర్వాత లోకల్గా ఉన్న పర్సన్ చూసుకోవాలి కదా. ఇప్పుడు ఇప్పుడు ఆయన ఇంకో ఇక్కడే ఉంటున్నాడు కదా, గూడూరు శ్రీనివాస్ అన్నది ఆయన ఇక్కడే ఉంటున్నాడు.
ఆయన లోకల్ పర్సన్, ఆయన గెలిపిస్తారండి.
నమస్తే అన్న, ఏం పేరు?
వెంకటేశ్వరరావు నా పేరు.
ఎక్కడి నుంచి అండి?
రాజమండ్రి అండి.
సిటీయా రూరలా?
సిటీ అండి.
సిటీ.
సిటీ.
సో ఏం లేదన్న, ఒక చిన్న టాస్క్ ఇస్తాను మీకు. నా దగ్గర ఈ రెండు పోస్టర్స్ ఉన్నాయి, తీసుకోండి. ఈ రెండిట్లో ఏదో ఒక దాన్ని చూస్ చేసుకోండి.
వైఎస్ఆర్సీపీ చేసుకున్నాండి.
వైఎస్ఆర్సీపీయా?
ఎస్,
ఎందుకండి వైఎస్ఆర్సీపీ తీసుకున్నారు మీరు?
పరిపాలన బాగుందండి.
పరిపాలన బాగుంది. పరిపాలన బాగుందంటే ఎలా బాగుందంటారు అంటే?
పేదవాళ్ళకి బాగా చూసాడండి ఆయన. ఇప్పటివరకు ఎక్కడ కూడా పెట్టినటువంటి ఈ యొక్క స్కీమ్స్ పెట్టాడు ఆయన. పేదవాళ్ళకు డబ్బులు ఇచ్చాడు, ఈ అమ్మఒడి అని పెట్టారు. మెయిన్గా చూసుకుంటే చదువుల విషయంలో కూడా చాలా డెవలప్మెంట్ చేశారండి. ఇప్పటివరకు మన ఆయన పరిపాలన రాకముందు వరకు ఏం జరిగిందంటే స్కూల్స్ ప్రతి స్కూల్లో కూడా ఎలా ఉండేది అంటే చాలా దరిద్రంగా ఉండేదన్నమాట.
ఓకే
ప్రతి స్కూల్ కార్పొరేట్ స్కూల్తో సమానంగా షూస్ ఇచ్చారు, డ్రెస్సులు ఇచ్చారు, టైం టు టైం ఫుడ్ పెడుతున్నారు, అన్ని రకాలుగా చాలా బాగా చూసారండి. తర్వాత ఆడవాళ్ళు చూస్తే అమ్మఒడి ఇచ్చే తర్వాత ఇది వాళ్ళకి లోన్లు ఇచ్చారు. లోన్ల మీద కూడా అది కూడా రుణమాఫీ కూడా జరుగుతుందండి.
ఓకే
తర్వాత ఏం జరిగిందంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక ఆడపిల్లకి, ఆడవాడికి నలభై సంవత్సరాలు ఉంటే ఆవిడకి పద్దెనిమిది వేలు ఇస్తున్నారండి. పద్దెనిమిది వేలు ఇవ్వడం కూడా ఒకవేళ ఇప్పటివరకు డబ్బు లేకుండా ఒక మగవాడి మీద ఆధారపడే ఆడది కూడా ఈ రోజున తన సొంత ఖర్చుల కోసం తను సంపాదించుకునేటువంటి స్టేజ్ తనకు కూడా వచ్చిందండి.
సో ఈ డబ్బులు తీసుకుని వాళ్ళు బిజినెస్లు పెట్టుకుంటున్నారా, దానికి యూటిలైజ్ చేసుకున్నారా, అంటే ఇంట్లో యూజ్ చేసుకుంటున్నారా?
ఇంట్లో యూజ్ చేసుకుంటారు చాలా మట్టుగా. ఇంట్లో అప్పులుగా అప్పు చప్పు ఉంటుంది. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏమి లేవు లేరు కదండి. చిన్న చిత్తగా ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళందరూ కూడా. ఆ రకంగా చూసుకుంటే ఇంట్లో అప్పులు తీసుకోవడం, పిల్లలు చదివించుకోవడం, పండుగలు వస్తే బట్టలు తీసుకోవడం ఇలాంటివి జరుగుతుంది అనమాట అండి.
ఓకే, సో ఇలాంటి సంక్షేమ పథకాలు అయితే కొనసాగాలని చెప్పి అనుకుంటున్నాను.
చాలా వంట కొనసాగాలి సార్. అయితే మున్సిపాలిటీ వాళ్ళ వరకు వచ్చి వచ్చేటప్పటికంటే జగన్ గారి పరిపాలన ముందు మన జీతాలు ఎంత ఉండేది అంటే చాలా తక్కువ జీతాలండి.
ఇంకా
పదకొండు వేలు పన్నెండు వేలు ఉండేది అనమాట. ఈయన వచ్చిన తర్వాత ఆయన చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నారండి. ఆయన వచ్చిన తర్వాత గుంటూరులోనే మా మన మా పారిశుద్ధ్య కార్మికురాలు పనిచేస్తూ ఉంటే ఆవిడ దగ్గర అమ్మ నీ జీతం ఎంత కావాలని ఒక సీఎం గారు అడిగిన తర్వాత ఆవిడ కంగారు పడిపోయి ఏం చెప్పలేని పరిస్థితిలో నీ జీతం పద్దెనిమిది వేల రూపాయలు నేను చేస్తానని తను చెప్పడం జరిగింది. అన్న మాటకి కట్టుబడి ఉన్నాడు అన్నమాట అండి. చెప్పిన మాట చేస్తాడు, చెప్తే చేస్తాడు అనేటువంటి మాటకి ఆయన కట్టుబడి ఉన్నాడండి. ఈ రోజున ఒక పారిశుద్ధ్య కార్మికుడు అంటే ఒక సొసైటీ కార్మికుడు లేకపోతే అవుట్ సోర్సింగ్ కార్మికుడు జీతం ఎలా ఉందంటే ఇరవై వరకు ఇరవై ఒక వెయ్యి వరకు వస్తుందన్నమాట అండి. పిఎఫ్ ఈఎస్ఐ కట్టింగ్లు పోగా పద్దెనిమిది వేల చిల్లర పంతొమ్మిది వేల వరకు వస్తుందన్నమాట అండి. మరి దాన్ని బట్టి చూసుకుంటే ఆయనకు ముందు ఆయన రాకముందు ఉన్నటువంటి జీతం ఇప్పుడు వస్తున్నటువంటి జీతానికి ఎంత వ్యత్యాసం కనబడుతుంది ప్రతి ఒక్కరు కూడా గమనించాలండి. పరిపాలన చేసే దాంట్లో పరిపాలన దక్షత ఉన్నటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరు ఏమనుకున్నా మాకు అనవసరం. పెట్టిన కూడు తినాలండి. మీరు నాకు కూడు పెట్టారు, కూడు పెట్టిన తర్వాత ఇంటి దగ్గర నేను చేయకడగల తప్ప పక్కింటికి వెళ్ళి నేను చేయకడకూడదు. అది చాలా దుర్భరమైన పరిస్థితి. దే చెప్పండి సార్.
రాజమండ్రి సిటీలో అభ్యర్థులు ఆదిరెడ్డి వాసు గారు కూటమి తరఫున, ఇటు మార్గాని భరత్రామ్ గారు, ఎవరు గెలుస్తారంటారు?
నూటికి నూరు శాతం మా యొక్క నమ్మకం మాకు మార్గాని భరతరామ్ గారే గెలుస్తారండి. ఎందుకు అంటే ఆయన చేసి చూపించండి. గతంలో ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎం ఎంపీగా ఉన్నారండి. ఎంపీగా ఉండే ఒకడు హ్యాపీ స్ట్రీట్ ఏంటి, రోడ్లు డివైడర్లు ఏంటి, తర్వాత కంబాల చెరువు పార్క్ ఏంటి, గాంధీ పార్క్ ఏంటి, తర్వాత స్విమ్మింగ్ పూల్ ఏంటి, తదితరుల విషయాల్లోనూ కూడా రోడ్లు ఎలబరేట్ చేయడం కూడా జరిగిందండి. చాలా గట్టిగా కూడా మనం కష్టపడి పనిచేసాడండి. కష్టపడ్డప్పుడు మనం ఓటు అయిపోతే ఎవరికి వేస్తాం ఓటు? ఆదిరెడ్డి వాసు గారు అంటున్నారు, ఆయన ఇప్పటివరకు కార్పొరేటర్గా కూడా వారు చేయలేదు. వాళ్ళ అమ్మగారు చేశారు, వారి భార్య గారు చేశారు తప్ప ఆయన ఇప్పటివరకు చేయలేదు. చేసినటువంటి వ్యక్తి మనం స్థానం ఇస్తాం తప్ప చేయనటువంటి వ్యక్తి ఎలా స్థానం ఇస్తాం చెప్పండి మీరు?
అంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా అలా.
కొత్త వాళ్ళుగా ఇప్పుడు అవకాశం కొత్త వాళ్ళు ఎలా చేస్తారు, ఏం చేస్తారు మనం ఆలోచించలేం కదా. ఇప్పుడు చేసినటువంటి ఇప్పుడు కూడి పెట్టే ఇంటికి వెళ్తాం తప్ప కూడి పెట్టని ఇంటికి మనం వెళ్తాం ఏంటంటే, మీరు కూడి పెడతారని నాకు తెలుసు, ఓ పది రూపాయలు నాకు మీ ద్వారా నాకు వస్తుందని నాకు తెలుసు. వచ్చిన తర్వాత మీ దగ్గరికి వెళ్ళకుండా పెడతాడో లేదో అన్న అనుమానంతో నేను వాళ్ళ దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలి?
ఇంకోటి, ఇప్పుడు రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అంటారు, ఎన్ని సీట్లు వస్తాయంటారు?
దాదాపు నూట డెబ్బై ఐదు సీట్లు అని అన్నారు జగన్ గారు. నూట డెబ్బై ఐదు కాకపోయినా నూట డెబ్బై, నూట అరవై ఐదు ఈ లోపు రావచ్చు. అంతిమ విజయం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ సిపిదండి.